నమస్కారం.
నమస్తే అండి.
Vishwa Money babu గారు, మామూలుగా విజువలైజేషన్ అంటే చాలా మంది ఊహనే చెప్తారు, ఇలా ఊహించుకోవాలి, అలా ఊహించుకోవాలి అయితే జరుగుతుంది అంటారు. ఇందులో మీరు రెండు క్లారిఫికేషన్స్ ఇవ్వాలి. ఏమిటి అంటే అసలు విజువలైజేషన్ అనేది నిజమవుతుందా? నిజం అవ్వాలి అంటే మనం ఏ విధంగా విజువలైజేషన్ చేసుకోవాలి?
ఎస్, మంచి క్వశ్చన్ అండి ఇది. ఎందుకంటే విజువలైజేషన్కి మించిన టెక్నికే లేదండి. నువ్వు ఎన్ని అఫర్మేషన్లు చేసినా, ఎంత రాసినా, ఎంత ధ్యానాలు చేసినా ఈ విజువలైజేషన్ అనేది ఒక్కటి చేయకపోతే నీకు ఫలితం అనేది శూన్యం, ఏం ఉండదు, వేస్టే. అది మెయిన్ కావాల్సింది విజువలైజేషన్. చాలామందికి విజువలైజేషన్ అంటే తెలియదు. చదువుకున్న వాళ్ళు కూడా ఇంకా నా క్లాసులు అడుగుతూ ఉంటారు, ఫోన్ కాల్స్లో అయితే బోలోడు వస్తాయి, సార్ విజువలైజేషన్ అంటే తెలియదు సార్ అంటే తెలియదు. చదువుకున్న వాళ్ళు కూడా దాన్ని కరెక్ట్గా పట్టుకోలేకపోతున్నారు. విజువలైజేషన్ అంటే ఏదో కాదండి, నీకేం కావాలి, నీకేం కావాలి. కళ్ళు తెరుచుకుంటే ఏం కనబడతాయి మనకి? పైన ఏమేమి ఉన్నాయో కనబడతాయి. అప్పుడు రాదు ఆ టెక్నిక్, ఫాలో రమ్మన్న రాదు ఆ మైండ్కి. కళ్ళు మూసేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక కారు, కావాలి మనకి. కారు కావాలన్నవాడు, విజువలైజేషన్ గురించి చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కారు కావాలన్నాడు. కారు కావాలంటే మనం ఏం చేయాలి? కళ్ళు మూసేయాలి. కళ్ళు మూసేసి ఒక కారు షోరూమ్కి వెళ్ళినట్టు, ఆ కారు ఏ కలర్ కారు, ఏ కంపెనీ కావాలి అనేది ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళినట్టు, ఆ కంపెనీకి సంబంధించింది ఏ కలర్ కావాలి నీకు. కారు కావాలంటే ఊరికే కాదు, ఆ పిక్చర్ నీ మైండ్లో ఫిక్స్ చేయాలి. కలర్తో కూడా. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, మీరు కొంతమంది అయితే ఒక బట్టల షాప్కి వెళ్ళాలన్నా, గోల్డ్ షోరూమ్కి వెళ్ళాలన్నా మహాలక్ష్మికి కావాల్సింది ఏంది? పట్టు చీరలు, బంగారు ఉంటే చాలు. అన్నంపేట పోయినా కూడా మొగుడిని అసలు అడగరండి. వాళ్ళకి అవి రెండు ఇచ్చేస్తే ఆనందంలో మునిగిపోతారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు ముందుగానే నాకు ఇలా డిజైన్ కావాలి, ఈసారి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని ఒక పిక్చర్ మైండ్లో ఫిక్స్ చేసుకుంటారు. ఎక్కువ ఆడవాళ్ళకి బలి పట్టేస్తారు దీన్ని. విజువలైజేషన్ ఆడవాళ్ళకి బలి వస్తుంది. వాళ్ళు డిజైన్ చేసుకుని వెళ్ళిపోతారు, ఇలా ఈ కలర్ కావాలి, ఇలా ఉంటే నాకు ఓకే అనేసి వెళ్తారు. ఆడ పోయింది వాళ్ళు ఏమనుకుంటారు, ఆడ ముందర ఉంటుంది వాళ్ళకి. ఎవరు పట్టించుకుంటా కొంతమంది పోతారు, అసలు ఏం పట్టించుకోరు, ఆడపోయి చూద్దాం అనేసి. ఆడపోయి చూస్తూనే ఉంటుంది. ఏంది 10 చీరలు ఎత్తేసినా కూడా నచ్చదు వాళ్ళకి, 50 ఎత్తేసినా నచ్చదు. ఈ పట్టించుకున్నవాడు పోయినాడు పట్టేస్తుంది. కాబట్టి ఇప్పుడు కారు గురించి చెప్పాను కదా, కారు దగ్గరికి వెళ్ళాలి, ఆ షోరూమ్కి వెళ్ళినట్టు వైట్ కలర్ కావాలన్నా, లేక సిల్వర్ కలర్ కావాలన్నా, బ్లూ కలర్ కావాలన్నా, ఏది రెడ్ కలర్ కావాలన్నా, ఆ కారు నువ్వు పోయి చూసినట్టు, నువ్వు కొనేసినట్టు, వచ్చేసినట్టు, మళ్ళీ ఆ కారును కొని తీసుకొని నువ్వు డ్రైవింగ్ చేస్తావా, లేక ఒక డ్రైవర్ని పెట్టి డ్రైవింగ్ చేస్తావా, అలా ఊహించుకోవడం. దాన్ని అంటే కలగనాలి. విజువలైజేషన్ అంటే ఏదో కాదు, కలగనడమే. అంటే జరిగినట్టు కలగనాలి, దాంట్లో ప్రయాణించినట్టు కలగనాలి. ఆ కారులో వచ్చినట్టు, మన ఇంటి దగ్గర కార్ సెట్ వేసేసినట్టు, కారు తీసుకొచ్చి ఆ షెడ్లో పెట్టేసినట్టు, హ్యాపీగా నువ్వు డ్రైవింగ్ చేసుకుని పోయినట్ట, లేక టూర్కి వెళ్ళినట్టు, ఒక సినిమాకి వెళ్ళినట్ట, అలా డ్రీమ్ పట్టించాలి.
పట్టించినప్పుడు ఆ కార్ని నువ్వు ఎలా కొంటావు నీకే తెలియదండి. దీన్ని కానీ ఇలా చేస్తే ఆటోమేటిక్గా ఆ విజువలైజేషన్ ఆ టెక్నిక్ ద్వారా నీ మైండ్కి ట్రైన్ అయిపోతుంది. దాన్ని కొనడానికి అన్ని అవకాశాలు నీకు పట్టించేస్తుంది, ఈజీగా పట్టించేస్తుంది. ఇంకా మన మహాలక్ష్ములు చాలామంది అడుగుతూ ఉంటారు, మన తల్లిలు, మన ఇంటి ఆడపడుచులు, సార్ అది మాకు కూడా కొంత తెలియదు సార్, కొంతమంది అడుగుతూనే ఉంటారు, కొంతమంది తెలుసు. ఇప్పుడు ఆడవాళ్ళకి బాగా అలవాటు పడిన స్థలం ఏదండి?
వంటిల్లు.
ఎస్, భలే చెప్పారండి, ఎక్సలెంట్.
<laughs>
బాగా వంటిల్లు అంటే వంటగది అంటే వాళ్ళకి మించింది ఇంకేం లేదు. ఇప్పుడు నేను పోయి వంటగదిలో ఎతకమన్నా ఎతక్కుంటూ ఉండాల్సిందే. వాళ్ళు అక్కడి నుంచి బాత్రూంలో నుంచి కూడా పలానా చోటు ఉంది అని చెప్పమంటే కూడా చెప్పేస్తారు. ఆయిల్ ఎక్కడ ఉందంటే పలానా దగ్గర ఉంది చూడు, ఆయిల్ ఉంది పలానా దగ్గర ఉంది చూడు, మిరప్పొడి ఇక్కడ ఉంది చూడు, స్టవ్ ఎక్కడ ఉంది, లైట్ ఎక్కడ, ఆటోమేటిక్ మైండ్లో పిక్చర్ అయిపోయింది వాళ్ళకి. ఎందువల్ల పిక్చర్ అయింది? దినమ్మ తినగ తినగ తీయకుండా అన్నాను, చెయ్యగా చెయ్యగా వాళ్ళకి అలవాటు పడిపోయింది. వాళ్ళు ఫోన్లో మాట్లాడుతున్నా కానీ వంట చేస్తారు, అన్ని వెళ్ళిపోతుంది. ఆ చెయ్యి ట్రైన్ అయిపోయింది కదా మైండ్ ద్వారా, అది తీసుకెళ్తే తీసిపోయి అక్కడి నుంచి ఎత్తేస్తే అన్ని వేసి కలివేస్తున్నాడు. ఏంది ఈ అమ్మాయి ఏది చూడకుండా ఎత్తేసి కలిపేస్తున్నది అంటే కరెక్ట్గానే వేస్తుంటుంది ఆమె. అదే అండి విజువలైజేషన్ అంటే. అంటే ఆ డ్రీమ్, ఆ డ్రీమ్ అనమాట.
ఓకే,
మనకి ఇప్పుడు కళ్ళు మూసుకుంటే మీ ఇంట్లో స్టవ్ ఎక్కడ ఉంది అని కూడా మీకు తెలుసు, ఆయిల్ ఎక్కడ ఉంది అని తెలుసు, అన్ని తెలుసు, ఎక్కడెక్కడ ఏమో ఉన్నాయి అన్ని వాటర్.
అవును,
ఇప్పుడు బిందె మనం వాటర్ can ఎక్కడ పెట్టున్నామని కూడా తెలిసిపోతుంది. అదే అండి విజువలైజేషన్. దాన్ని పట్టించినప్పుడు మనం ఆ విజువలైజేషన్ అనేది ఎప్పుడైతే ఏం కావాలన్నా దాన్ని పదే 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 మన మైండ్కి కన్నా పట్టిస్తూ ఉన్నామంటే ఖచ్చితంగా నీ ముందర వచ్చేస్తుందండి.
ఓకే.
అది నీ ముందరకు తీసుకొచ్చేస్తుంది. ఎవరు తీసుకొచ్చేది? నీ ఇన్నర్ మైండ్. నీ ఇన్నర్ మైండ్ ఆటోమేటిక్గా దానికి సంబంధించిన అవకాశాలు ఏర్పరచుకొని నీ ముందుకు తీసుకొచ్చి పెడుతుంది. ఆ విజువలైజేషన్కి ఉన్న పవర్ అంత ఎంత కాదండి, అంత ఎంత కాదు. నెక్స్ట్ కూడా చెప్తాను దాని గురించి, ఇంకా ఉంది వేరే వీడియోలో చెప్తాను, ఇప్పుడే చేయబోతున్నాం దాని గురించి, దానికి వేరే ఎగ్జాంపుల్ ఇస్తాను.
ఓకే.
అంటే ఇలా కావాలనుకున్న వాళ్ళు ఏది కావాలన్నా అక్కడ ఆ విజువలైజేషన్ పట్టించాల్సింది.
ఓకే.
విజువలైజేషన్ అంటే ఏదో కాదు, ఇప్పుడు చెప్పేసాను కదా, అర్థమైపోయింది మీకు. అంటే ఆడవాళ్ళు అయితే ఇలా పట్టుకోండి, మీకు ఏం కావాలా డిజైన్. ఇప్పుడు అది వాళ్ళకి తెలియకనే వాళ్ళు డ్రీమ్ చేసుకొని పోయినారండి. ఇప్పుడు పట్టు చీర ఎలా ఉండాలని డ్రీమ్ చేశారు, బంగారు ఏ డిజైన్లో ఉండాలని డ్రీమ్ చేశారు. అదే అండి విజువలైజేషన్.
ఓకే.
అదే.
సో విజువలైజేషన్ అనేది మనం కరెక్ట్ గా ఫాలో అవ్వాలి అంటే అఫర్మేషన్ చెప్పండి.
ఎస్, మనం కరెక్ట్గా ఫాలో అవ్వాలంటే ఇప్పుడు ఇంకో కొన్ని మాటలు కూడా చెప్పాలి నేను దాని గురించి. మనం కరెక్ట్గా ఫాలో అవ్వాలంటే ఏం చేయాలంటే డైలీ పట్టించాలి, ఒక రోజుతో కాదండి. సార్ మీరు చెప్పినారు సార్, నేను నిన్న పట్టించినాను సార్, రాలేదు కదా సార్. ఒక రోజుతో ఏం కాదండి. మరి నెగిటివ్ బాడీది మొత్తం ఆలోచనలు నెగిటివ్ ఎక్కువ, పాజిటివ్గా తక్కువ ఇక్కడ ఉండేది మన మైండ్లో. దాన్ని మొత్తాన్ని పాజిటివ్గా రప్పిస్తూ ఉండాలి. రప్పిస్తూ వస్తూ ఉన్నప్పుడు ఈ డ్రీమ్ అనేది పట్టిస్తే ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి మనం ఏం కావాలో అది పొందాలంటే ఇలాంటి అఫర్మేషన్ చేయండి. ఏది కావాలంటే ఆ డ్రీమ్ పట్టించేసి ఇలాంటి అఫర్మేషన్ చేసినారంటే, ఇప్పుడు కార్యగా చెప్తాను కాబట్టి కార్ను గురించి చెప్పేస్తాను. ఇప్పుడు ఆడపడుచులకైతే బంగారు పట్టు చీర కాబట్టి నేను ఒకదాని గురించి చెప్తాను. నేను ప్రతిరోజు నా మైండ్కి విజువలైజేషన్ చేసి నేను అనుకున్న కారుని చాలా సులభంగా పొందినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Okay.